నా పేరు గంధం పుల్లయ్య. గత రాత్రి అనగా డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు భారత మాజీ ప్రధాని గౌరవశ్రీ మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. ఆయన మరణం అనేది భారతదేశానికి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనగా భావించవచ్చు. ఎందుకంటే భారతదేశంలో మన్మోహన్ సింగ్ గారు ఒక ప్రముఖ ఆర్థికవేత్త. అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు సుమారుగా పది సంవత్సరాలు రెండు పర్యాయాలు ప్రధానమంత్రిగా పరిపాలించినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారు. ఈయన పరిపాలించిన కాలంలో అనేక రకాలైనటువంటి ఆర్థిక సంస్కరణలు, ప్రజల యొక్క జీవితాల్లో సంక్షేమ పథకాలను చేర్చే విధానంలో భాగంగా అనేక రకాలైనటువంటి పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని అనేక రకాల ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. అదేవిధంగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైన ఒక స్థాయిలో చూపించేందుకు భారతదేశంలో ఒక రకమైనటువంటి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారికే దక్కుతుంది. అయితే ఈయన యొక్క పూర్తి వివరాలు మనం తెలుసుకున్నట్లయితే, మన్మోహన్ సింగ్ గారు అప్పటి పాకిస్తాన్లో పంజాబ్లోని ఈయన జన్మించడం జరిగింది. ఈయన విద్యాభ్యాసము అదేవిధంగా ప్రఖ్యాత యూనివర్సిటీలో ఈయన చదువుకున్నారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ, అదేవిధంగా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, వివిధ ప్రఖ్యాత యూనివర్సిటీలో ఈయన చదువుకొని ఎకనామిక్స్లో పిహెచ్డి చేశారు. ఈ విధంగా ఎకనామిక్స్లో పిహెచ్డి చేసి ఎకనామీలో ప్రావీణ్యత సాధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసినటువంటి ఘనత, అదేవిధంగా ప్రణాళిక సంఘ డిప్యూటీ చైర్మన్ గాను, అదేవిధంగా ఎన్నోసార్లు రాజ్యసభ సభ్యులుగా ఎన్నికయ్యి ప్రధానమంత్రిగా చేసినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారికి దక్కుతుంది. అయితే అసలు మన్మోహన్ సింగ్ గారు చేసినటువంటి సంస్కరణలు ఏంటి అని మనం తెలుసుకున్నట్లయితే, మన్మోహన్ సింగ్ గారు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ప్రతి పేదవాడికి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి విషయాలేంటి, ప్రభుత్వం ఏ పథకానికి ఎంత బడ్జెట్ కేటాయిస్తుంది, దానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకునేందుకు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఘనత. అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్, పేద ప్రజల యొక్క పిల్లలకు సరైనటువంటి విద్య అందాలి, వారు కూడా మంచి ఉన్నత స్థానాలకు వెళ్ళి చదువుకోవాలనే ఒక సంకల్పంతో రైట్ టు ఎడ్యుకేషన్ అనే ఒక సంస్కరణను తీసుకొచ్చారు. అదేవిధంగా పేద ప్రజలు ఆర్థికంగా వెనకబాటు గురి వెనక వెనకబాటుతనానికి గురవుతూ తినటానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో వారి యొక్క ఆర్థిక స్థితిగతులను సెట్ చేసే విధానంలో భాగంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని రూపొందించారు. అదేవిధంగా ఆధార్ ఆధార్ కార్డు యొక్క సంస్కరణలకు కూడా నాంది మన్మోహన్ సింగ్ గారితోనే పడ్డది. అదేవిధంగా ప్రపంచ దేశాల్లో తిరిగి భారతదేశాన్ని భారతదేశం యొక్క ఎకనామీని బిలియన్ల ట్రిలియన్ల ట్రిలియన్ల ఎకనామీని రూపొందించేందుకు ఆయన మార్గదర్శకాలు రూపొందించారు. ఆయన రూపొందించినటువంటి ఆర్థిక సంస్కరణల యొక్క మార్గదర్శకాలే ఇప్పుడు పునాదిగా పడి ఆ పునాది ఆర్థికంగా భారతదేశం ఎకనామీ రంగంలో ముందుకు వెళ్ వెళ్తున్నటువంటి పరిస్థితి. అటువంటి మన్మోహన్ సింగ్ గారు ఈనాడు లేకపోవటం అనేది భారతదేశానికి ఒక లోటుగానే మనం పరిగణించవచ్చు. అయితే ఈయన ఎప్పుడూ కూడా సౌమ్యుడిగా ఉంటూ మీడియాలో కూడా తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రతిపక్షాలు కూడా మన్మోహన్ సింగ్ గారిని రబ్బర్ స్టాంపు, అదేవిధంగా ఇతర విధంగా ఈయన్ని కామెంట్స్ చేయడం జరుగుతుంది. అయితే మనం మన్మోహన్ సింగ్ గారి యొక్క స్వభావం చూసుకున్నట్లయితే ఆయన సౌమ్యుడిగా ఉండేటువంటి పరిస్థితి. ఆయన ఏ విధమైనటువంటి చర్చలకు తావివ్వకుండా తన శైలిలో తన వ్యక్తిత్వంలో ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా వ్యవహరించేటువంటి కాలంలో ఒక విషయాన్ని ఆయన ప్రస్తావించేవాడట. మనం ఒక ఐడియాకి రూపాన్ని ఇచ్చి ఆ ఐడియాకి టైం అనేది వస్తే ఒక శక్తివంతమైనటువంటి ఆయుధంగా విజృంభిస్తూ ముందుకు వెళ్తుంది. ఆ శక్తివంతమైనటువంటి మార్పు ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతుంది. ఒక కొత్త రకమైనటువంటి సంస్కరణలకు ఒరవడిగా నాందిగా ఉంటుందని ఆయన నమ్మేవాడట. అయితే ఈయన యొక్క స్వభావాన్ని కూడా మనం గమనించినట్లయితే మృదు స్వభావి. ఈయన ఏదో సందర్భంలో ఆయనకు ఒక మూడు లక్షల అవసరం వస్తే ఆయన ఫ్రెండ్ దగ్గర ఆ అమౌంట్ అప్పుగా తీసుకొని మరలా తిరిగి ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నదంట. అయితే ఈ యొక్క మన్మోహన్ సింగ్ గారు ప్రఖ్యాత యూనివర్సిటీలో చదువుకొని ఎకనామిక్స్లో ప్రావీణ్యత పొంది భారతదేశం యొక్క ఎకనామీని ఆయన ప్రధానమంత్రిగా ఉంటున్నటువంటి కాలంలోని అమెరికా ఇతర దేశాలతోని అనేక రకాలైనటువంటి ఒప్పందాలు పెట్టుకొని భారతదేశాన్ని యొక్క ఎకనామీని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి. ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలే ఈనాడు భారతదేశం యొక్క ఎకనామీని అభివృద్ధి చెందించడంలో ఆయన యొక్క వరవడి అనేది ఇప్పుడు ఖచ్చితంగా కనబడుతుందనే చెప్పవచ్చు. ఈ విధంగా ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి తనకంటూ ఒక ముద్రను వేసుకొని ఈనాడు ఆయన అస్తమించినటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఆయన యొక్క మార్గదర్శకాలు, ఆయన యొక్క సంస్కరణలు ప్రజలు ఖచ్చితంగా గుర్తుంచుకుంటారు. ఆయన చేసినటువంటి మంచి అనేది ఖచ్చితంగా భారతదేశం యొక్క ప్రజల హృదయాలను గెలుచుకుంటుందని ఖచ్చితంగా మనం భావించవచ్చు.